నమస్తే, నేను మధు. సిపిఐ పార్టీకి తొత్తుగా BRS పార్టీ మిగిలిపోతుందా? మరి కవిత గారు ఇటువంటి కీలక వ్యాఖ్యలు చేయడానికి గల కారణం ఏంటి? మరి ఫ్యూచర్లో BRS పరిస్థితి ఏంటి? ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు కవిత గారి మాటల వెనుక అర్థం ఏంటి? అంటే సిపిఐ పార్టీకి BRS తొత్తుగానే మిగిలిపోతుందా? మరి BRS ఫ్యూచర్ ఏంటి సార్?
ఇప్పుడు ఆవిడ చేసినటువంటి కామెంట్లు చాలా వాల్యుబుల్, అలాగే విశ్లేషించదగినటువంటి కామెంట్స్. బళ్ళు ఓల్డ్ అవుతాయని చెప్పేసి అంటారు.
అవును.
ఒకప్పుడు BRS పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలని తోక పార్టీలు తోక పార్టీలు అని చెప్పి కామెంట్ చేసేది BRS పార్టీ నాయకులు, ప్రత్యేకించి kcr గారు అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట ktr గారు కూడా అదే అనేవాళ్ళు, తోక పార్టీలు అని చెప్పి. ఎవరిని? కమ్యూనిస్ట్ పార్టీలని. తోక పార్టీలు అంటే ఏదో ఒక పార్టీకి తోటి నడిచేవే అని చెప్పి అర్థం వచ్చేలాగా, అసలు కమ్యూనిస్టులు అంటే కాలం చెల్లిన వాళ్ళు, కాలం చెల్లినటువంటి పార్టీ అది అని చెప్పి kcr గారు అనేవాళ్ళు.
తోకలా ఉంటుంది. అవును.
చెదలబట్టినటువంటి సిద్ధాంతాలను పట్టుకొని ఇంకా ఊగులాడుతున్నారని చెప్పి ఆయన అనేక సందర్భాల్లో అనేక రకాలుగా మాట్లాడారు కమ్యూనిస్టుల గురించి. అయితే ఇప్పుడు ఆయన ఏదైతే కించపరుస్తూ మాట్లాడారో ఆ పార్టీకి ఓపెన్ ఆఫర్ ఇచ్చింది ఇప్పుడు BRS పార్టీ. ఏంటి, మీతోటి కలిసి మేము అక్కడ కొత్తగూడెం మున్సిపాలిటీలో కొత్తగూడెంలో మేము కలిసి వస్తాం మీతోటి అని ఓపెన్ ఆఫర్. సిపిఐ ఏం అడగల, సిపిఐ అడగకుండానే BRS పార్టీయే కొత్తగూడెంలో మేము సపోర్ట్ చేస్తాం, మన ఇద్దరం కలిసి అక్కడ మున్సిపాలిటీని కైవసం చేసుకుందాం, అక్కడ మున్సిపల్ చైర్మన్ మనం ఏర్పాటు చేద్దాం అని చెప్పి ఆఫర్ ఇచ్చింది కొత్తగూడెంలో.
BRS వీళ్ళు అడిగింది.
ఎందుకు వీళ్ళిద్దరికీ పూర్తి మెజార్టీ రాలి అక్కడ, ఇద్దరు కలిస్తే అక్కడ మెజ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ సిపిఐ కలిసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా వెళ్ళాయి. ఇవాళ అందుకే కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే సిపిఐకి ఉన్నారు ఎక్కడ అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో. సిపిఐ సిపిఎం కలవల, సిపిఐ కలిసింది, సిపిఐ కలిసి కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళింది. అలాగే ఇప్పుడు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీతో కలిసే ఉంది. మళ్ళీ అలా అలాంటప్పుడు ఎందుకు BRS పార్టీ సిపిఐకి ఓపెన్ ఆఫర్ ఇస్తుంది అంటే కాంగ్రెస్ పార్టీని వదిలి మీరు రా, మన ఇద్దరం కలుద్దాం అని చెప్పి, అంతే కదా.
అవును. అవును.
ఆ విషయం అన్ని పేపర్లు వచ్చిన తర్వాత అఫీషియల్గా ఈయన అనౌన్స్ చేశారు ktr గారు, మీతో మేము కలిసి వస్తాం, మన ఇద్దరం కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం అంటే ఇప్పుడు సిపిఐకి తోక పార్టీ అయింది BRS పార్టీ, అంతేగా.
అవును.
మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, మేము సపోర్ట్ చేస్తాం అని అంటున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ రాకూడదు, అంతే కాన్సెప్ట్, ఇంకా అంతకుమించి ఏం లేదు.
అవును. అవును.
సో మీరు అక్కడ కొత్తగూడెం మున్సిపల్ చైర్మన్ పెట్టుకొని మేము సపోర్ట్ చేస్తాం అని ఓపెన్ ఆఫర్ ఇచ్చింది అడగకుండానే సిపిఐ వాళ్ళు. అందుకే ఇప్పుడు ఏమంటున్నారంటే కవిత గారు అప్పుడు మాట్లాడారు కదా kcr గారు, ktr గారు వీళ్ళంతా ఈ తోక పార్టీలు బి అని, అందుకే ఇప్పుడు సిపిఐకి తోక పార్టీ అయింది బి BRS పార్టీ అని.
రాబోయే రోజుల్లో బీజేపీ కూడా తోక పార్టీ అయిద్దని చెప్పి చెప్పారు ఆవిడ.
ఉమ్,
చెప్తూ ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది అనేది నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను.
ఉమ్,
సో ఫామ్ హౌస్లో జరుగుతున్న దాన్ని బట్టి ఇప్పుడు కేవలం ట్రైలర్ మాత్రమే చూసింది బి BRS పార్టీ.
ఉమ్, ఉమ్,
రాబోయే రోజులు ఇంకా సినిమా ఉంది అసలు ఈ పార్టీకి.
ఉమ్,
ఈ పార్టీకి పెద్ద సినిమా చూపించబోతున్నారు తెలంగాణ సమాజం అని చెప్పి ఆవిడ వ్యాఖ్యానించారు.
ఉమ్,
ఎందుకంటే ఆవిడ పార్టీ లేదు, కానీ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని చెప్పి ఒక ఒక పార్టీకి సపోర్ట్ చేసింది, వాళ్ళు గెలుచుకున్నారు, ఒకటి గెలిచారు.
ఉమ్. అవును అవును ఒకటి గెలిచారు. అవును.
సో దాంతో ఆవిడ BRS పార్టీకి అసలు ముందుంది ముసళ్ళ పండగ, అసలు సినిమా ముందుంది, ఇది ఒక ట్రైలరేను అని చెప్పేసి ఆవిడ కామెంట్ చేస్తూ లాస్ట్కి BRS పార్టీ ఎలా ఉందంటే సిపిఐకి తోక పార్టీగా మారిందని చెప్పేసి కామెంట్ చేస్తూ బీజేపీ తోటి కలిసి రాబోయే రోజుల్లో నడవబోతుందని చెప్పి చాలా క్లియర్గా ఆవిడ చెప్పేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ మున్సిపల్ ఫలితాలు అనేవి ఆ రెండు పార్టీల మధ్య బీజేపీ BRS పార్టీ మధ్య పొత్తుకి ఒక అడుగు పడింది, ఈ ఫలితాలు ఈ ఫలితాలే నిదర్శనము ఒక అడుగు పట్టడానికి అని చెప్పేసి ఆవిడ కోట్ చేస్తూ ఎక్కడెక్కడ వీళ్ళు కలిసి పనిచేశారనేది కూడా బయటపెట్టారు.
ఉమ్, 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 ఓ,
ఉత్తర తెలంగాణలో BRS పార్టీ బీజేపీ కలిసి పనిచేశాయని చెప్పి ఆవిడ చెప్తున్నారు.
ఉమ్,
ఉత్తర తెలంగాణ ఓటర్లకి దక్షిణ తెలంగాణ ఓటర్లకి చాలా తేడా ఉంది. ఫస్ట్ నుంచి BRS పార్టీ బలహీనంగా ఉంది. కల్వకుంట్ల ఫ్యామిలీని నమ్మనటువంటి ఓటర్లు ఎక్కువ మంది ఎక్కడున్నారంటే దక్షిణ తెలంగాణలో ఉన్నారు.
అవును అవును.
ఉత్తర తెలంగాణలో కరీంనగర్లో కానీ వరంగల్లో కానీ పక్కాగా కల్వకుంట్ల ఫ్యామిలీని BRS పార్టీని నమ్ముతారు ఓటర్లు.
ఉమ్, ఉమ్,
అలాంటి చోటు కూడా అక్కడ తిరస్కరించారు.
ఉమ్,
కరీంనగర్లో బీజేపీ వచ్చింది, నిజామాబాద్లో బీజేపీ వచ్చింది.
ఉమ్.
దీనికి కారణం ఏంటంటే కవిత గారు ఏం చెప్తున్నారంటే BRS పార్టీ బీజేపీ కలిసి అక్కడ పనిచేసాయి, అందుకే అందుకే బీజేపీ అక్కడ గెలిచింది.
పొత్తుతో. ఉమ్, ఉమ్,
దక్షిణ తెలంగాణలో బీజేపీ BRS పార్టీ కలిసి పనిచేసినప్పటికి కూడా దక్షిణ తెలంగాణ ఓటర్లు నమ్మలేదు, కాంగ్రెస్ పార్టీ వైపున నిలిచారు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే కరీంనగర్ వరంగల్లో వాళ్ళు కూడా తెలుసుకున్నారు, బీజేపీ కలిసి BRS పార్టీతో నడిచినప్పటికి కూడా అక్కడ ఓటర్లు కాంగ్రెస్ పార్టీ వైపు నడిచారు.
ఉమ్. అవును
అంటే బీజేపీ బాగా బలంగా ఉన్న చోట BRS పార్టీ మద్దతు ఇస్తేనేమో బీజేపీ గెయిన్ అయింది.
అవును.
కానీ BRS పార్టీ బీజేపీకి సపోర్ట్ చేసింది ఎక్కడైతే చేసిందో అక్కడ BRS పార్టీకి సానుకూలమైనటువంటి ఫలితాలు రాలా.
ఉమ్, ఉమ్.
ఇది కవిత గారు చెప్పిన లాజిక్. సో కాబట్టి రాబోయే రోజుల్లో బీజేపీకి కూడా తోక పార్టీగా మారిద్ది BRS party.
BRS party.
ఇప్పుడు ఆల్రెడీ సిపిఐకి మారింది అక్కడ కొత్తగూడెంలో.
ఉమ్, ఉమ్.
రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ తోక పార్టీగా మారిద్ది BRS పార్టీ. ఈ మున్సిపల్ ఫలితాలే దానికి నిదర్శనం అని చెప్పి కవిత గారు లాజిక్ తీశారు. ఫస్ట్ నుంచి కూడా అసలు బీజేపీ తోటి కలుస్తుంది BRS పార్టీ, విలీనం అవుతుంది అని చెప్పి చెప్పినటువంటి అఫీషియల్ ఎవరంటే కవిత గారే.
మరి ఉమ్, కవిత కవిత గారు. అవును
అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి వచ్చి చెప్పారు కాబట్టి సొంత కుమార్తె కదా kcr గారికి, ఆవిడే చెప్పారని అంటే విత్ ఇన్ the party అయితే చర్చ జరిగి ఉంటుంది కదా.
అవును అవును
ఆ విషయం కూడా చెప్పారు.
అవును. ఉమ్,
తీ తీహార్ జైల్లో ఉన్నప్పుడు అప్పుడే ఈ చర్చలు జరిగినాయి, దానికి ఒక అంగీకారం కుదిరింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంగీకారం కుదిరిన తర్వాతనే ఆవిడ విడుదలయ్యారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారుగా.
అవును.
జైలు నుంచి.
BRS పార్టీ ఇక ఉండదు. రాబోయే రోజుల్లో ఒక అంగీకారానికి వచ్చింది బీజేపీ అను BRS పార్టీ.
అవును. అవును.
kcr గారికి ఏమో ఏదో గవర్నర్ పదవి ఒకటి, తర్వాత కేటీఆర్కి ఏమో కేంద్ర మంత్రి ఇట్లా చెప్పారు రేవంత్ రెడ్డి చెప్పిన ఈక్వేషను.
ఉమ్. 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 అవును. అవును.
సో కాబట్టి BRS పార్టీ క్లోజ్ అయిపోయింది, బీజేపీతో విలీనం అవుతుందని చెప్పి ఆయనే చెప్పారు అప్పుడు ఢిల్లీలో.
ఉమ్. అవును. అవును. అవును.
ఎప్పుడు తీను తీహార్ జైలు నుంచి కవిత విడుదలైనప్పుడు, విడుదలైన తర్వాత విడుదల ఎందుకు అయిందంటే ఈ డీల్ కుదిరింది కాబట్టి విడుదలైంది ఆవిడ అని చెప్పి చెప్పారు.
ఉమ్. రిలీజ్ అయ్యాక. అవును. ఉమ్. ఉమ్. మా మామూలుగా అయితే బీజేపీ BRS కలవడం కవితకి ఇష్టం లేకనే బయటకు వచ్చిందని అంటారు కదా సార్.
ఆవిడ చెప్పారు కదా ఆ విషయం, నేను జైల్లో ఉన్న పర్లేదు మీరు బీజేపీతో కలవద్దు అని చెప్పి చెప్పాను, కానీ వీళ్ళు వినకుండా బీజేపీతో కలవడానికి సిద్ధపడ్డారు.
అవును. కలవకండి. అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు ఒక తీహార్ జైల్లో ఈవిడ లిక్కర్ స్కామ్లో వెళ్ళటమే కాదు, ఇప్పుడు ఆల్రెడీ మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందా, కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసు మెడ మీద ఎలాడుతుందా, అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉందా, బలమైనటువంటి కేసా ఫోన్ ట్యాపింగ్ కేసు, మరి అది ఏం చేస్తుందో తెలియదు.
ఉమ్. ఉమ్. అవును. ఫోన్ ట్యాపింగ్ ఉంది. అవును. అవును.
Phone tapping case, formula E race case ఉందా, ఇవన్నీ కేసులు ఉన్నాయి.
అవును. ఉమ్. అవును.
ఈ కేసుల నుంచి మమ్మల్ని తప్పిస్తే బీజేపీలోకి మేము విలీనం చేస్తామని చెప్పి ప్రపోజల్ మీద చర్చ జరిగింది అని చెప్పి కవిత గారే చెప్పారు కదా, తీహార్ జైల్లో తాను ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయి అని చెప్పి ఆవిడే చెప్పారు.
అవును. ఉమ్. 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 అవును.
సో కాబట్టి ప్రజల్లో కూడా ఇప్పుడు ఒక స్పష్టత వచ్చింది.
ఉమ్.
కానీ విచిత్రమైన పరిణామం ఏంటంటే మున్సిపల్ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను కనుక గమనిస్తే బీజేపీకి BRS పార్టీ సపోర్ట్ చేస్తే పబ్లిక్ యాక్సెప్ట్ చేశారు, కానీ BRS పార్టీకి బీజేపీ సపోర్ట్ చేయటాన్ని యాక్సెప్ట్ చేయట్లా.
ఉమ్. ఉమ్.
అంటే బీజేపీ క్యాడరు పనిచేయట్లా BRS పార్టీకి, BRS పార్టీ వాళ్ళు బీజేపీ పనిచేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఇక్కడ కెమిస్ట్రీ రివర్స్లో ఉంది.
ఉమ్.
అందుకే బీ బీజేపీ రెండు స్థాన రెండు చోట్ల బాగానే బలంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది, BRS పార్టీ ఎక్కడా పర్ఫార్మెన్స్ ఇవ్వాల.
ఉమ్.
అంటే బీజేపీ సపోర్ట్ తోటి కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయింది.
అవును. మరి సిపిఐ ఒప్పుకుందా సార్ మరి పొత్తుకి?
సిపిఐ ఒప్పుకోలేదు, యాజ్ ఆఫ్ నో ఒప్పుకోలే.
ఉమ్. ఓకే.
కొత్తగూడెంలో కలిసి బీఆర్ఎస్తో కలిసి ఏర్పాటు చేయడానికి ఒప్పుకోలే.
ఉమ్.
సరే ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఎవరు అడిగారు? సిపిఐ అడగలేదు కదా. సిపిఐ అడగకుండానే నువ్వు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు.
అవును. అవును.
ఎవరు అడిగారు మిమ్మల్ని అడిగాము మేము అని చెప్పి ఎవరో సిపిఐకి సంబంధించిన లీడర్ కొద్దిసేపటి క్రితం మాట్లాడారు.
వద్దన్నారు. ఉమ్.
సో కాబట్టి తోక పార్టీ సిపిఐ సిపిఐకి తోక పార్టీగా ఇప్పుడు BRS పార్టీ మారింది. భవిష్యత్తులో పర్మనెంట్ తోక పార్టీగా బీజేపీకి ఉండబోతుందని చెప్పి కవిత గారు ఇచ్చినటువంటి కామెంట్.
సో ఏదేమైనా సరే BRS పార్టీ అంటేనే తెలంగాణలో స్ట్రాంగ్ పార్టీ అని ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఇక సిపిఐకి తోకపాటిగా మారిపోయిందని కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. మరి ఫ్యూచర్లో BRS పరిస్థితి ఏంటి? వెయిట్ చేసి చూద్దాం. Thank you so much. Thank you.